హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి విటారా బ్రీజా, మారుతి విటారా బ్రీజా 2017 మోడల్ అండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వచ్చేసి మీకు company inbuilt music system, air bags, plus వచ్చేసి డీజిల్ వెహికల్, తెలంగాణ వెహికల్. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలం, ఏ గ్రామంలో ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే ఒక 5,50,000 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. విటారా బ్రీజా ఆప్షనల్ అండి. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లోన్ కావాలంటే కూడా లోన్ కూడా ఆప్షన్ ఉంది. మీ సిబిల్ మంచిగా ఉంటే, బరాబర్ ఉంటే. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు దీని రీడింగ్ వచ్చేసి 1,08,000 కిలోమీటర్లు తిరిగిందండి. 1,08,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అన్నది తీసుకోరి. మీకు అవసరం అనుకుంటే ఓ 10-20 కిలోమీటర్ టెస్ట్ హాల్ కూడా చూసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి కేవలం 6,50,000 రూపాయలు చెప్తున్నామండి. కేవలం 6,50,000 రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చూసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషను, మా అడ్రస్సు మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం మారుతి విటారా బ్రీజా VDI optional vehicle, 2017 model, diesel vehicle. లీటర్కి వచ్చేసి 20 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. మీకు లోన్ కావాలన్నా కూడా 5.5 నుంచి 6 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అనేది చెక్ చేసుకొని మీకు నచ్చితేనే వెహికల్. Okay friends, right.